నాకు కరెంట్ బిల్లు ట్యాక్స్ అన్ని కడుతుందా సార్ నేను వచ్చి ఇరవై ఇప్పుడు నా భార్య ఇరవై తొమ్మిది నెలలు కడప పెట్టుకోను ఎక్కడ పోవాల నేను ఎక్కడ పోవాలి దాదాక ఒక్క రూపాయి కూడా లేదు సార్ ఇప్పుడు అమ్మాయి నా సొంతలు వదిలిపెట్ డబల్ బెడ్రూమ్ అమ్మంటే మేము ఎందుకు పోతాం సార్ అక్కడికి ఎక్కడ పోవాలి నా పిల్లల స్కూల్ చిన్న పిల్లగా సార్ రెండు సంవత్సరాల పిల్లగా ఆడిపోయినా ఆమె ప్రెగ్నెంట్ ఉంది సార్ నీ పూలు అమ్ముకొని మొదలెట్టుకోండి సార్ నేను నాకు ఏడుకల్లో వచ్చాను సార్ మరి పొత్తులు లేసే పది రూపాయలు ఇరవై రూపాయలు కూడా పెట్టుకోవడానికి అనుకున్నాను సార్ మాకు ల్యాండ్ పర్మిషన్ ఎందుకు ఇచ్చింది సార్ అమ్మినోడు మంచిగా ఉన్నాడు రిజిస్ట్రేషన్ చేసిన వాడు మంచిగా ఉన్నాడు మీరు కొనుక్కున్న మీ బామీ నాశనం కావాలి మా అమ్మినోడ్ అడుగురు సార్ మరి మాకు ఎంతో అంత ఇప్పిమని చెప్పి అని చెప్పండి మాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు వద్దు సార్ మా ఏం చేస్తారు నచ్చపరీంతో అదే ఇల్లు ఉండమంటే అందులోనే ఉంటాం ఏ కాలు చేయం ཁྱོད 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 ཁྱོད